హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా పద్దెనిమిదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం వేరుశెనగ మొత్తం నలభై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల ఐదు మధ్య ధర ఆరు వేల రెండు గరిష్ట ధర ఏడు వేల రెండు వందల డెబ్భై ఆముదాలు మొత్తం నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల రెండు వందల ఎనభై తొమ్మిది మధ్య ధర ఐదు వేల మూడు వందల ఒకటి గరిష్ట ధర ఐదు వేల మూడు వందల ఒకటి మొక్కజొన్నలు మొత్తం అరవై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల రెండు వందల యాభై ఒకటి మధ్య ధర రెండు వేల రెండు వందల డెబ్బై రెండు గరిష్ట ధర రెండు వేల రెండు వందల డెబ్బై రెండు కందులు మొత్తం ముప్పై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందలు మధ్య ధర పన్నెండు వేల నలభై తొమ్మిది గరిష్ట ధర పన్నెండు వేల నలభై తొమ్మిది ఉల్లిగడ్డలు మొత్తం అరవై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పద్నాలుగు వందల ముప్పై ఐదు మధ్య ధర పద్నాలుగు వందల ముప్పై ఐదు గరిష్ట ధర పద్నాలుగు వందల ముప్పై ఐదు ఎండుమిరపకాయలు మొత్తం నలభై ఒక క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది మధ్య ధర పది వేల ఏడు వందల డెబ్బై ఏడు గరిష్ట ధర పన్నెండు వేల నూట ఒకటి మినుములు మొత్తం రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర తొమ్మిది వేల మూడు వందల తొమ్మిది మధ్య ధర తొమ్మిది వేల మూడు వందల తొమ్మిది గరిష్ట ధర తొమ్మిది వేల మూడు వందల తొమ్మిది ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి